Hi to all. ముందుగా వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్కి అండ్ అదేవిధంగా ప్రజెంట్ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి 2025 హ్యాపీ న్యూ ఇయర్ అనమాట. ఈ 2025లో మీరు జాబ్ సాధించాలని అండ్ మీరు ఏదైతే గోల్స్ పెట్టుకుని ఉంటారో వాటిని రీచ్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ప్రతి ఒక్కరికి all the best. 2025 December ending కల్లా మీరు జాబ్స్లో అయితే కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఎనీవే, ప్రజెంట్ వచ్చేసి మనకు ఇండియన్ ఆర్మీ నుంచి ఒకటి గ్రూప్ సి సివిల్ నోటిఫికేషన్ రావడం అయితే జరిగింది అనమాట. అండ్ ప్రజెంట్ ఈ నోటిఫికేషన్ ఇప్పుడే రావడం అయితే జరిగింది. జస్ట్ ఒక 5 మినిట్స్ బ్యాక్ వచ్చింది. ఇంకా ఈ నోటిఫికేషన్ వీడియో ఇంకా ఎవరు యూట్యూబ్ ఛానల్ అయితే చేయలేదు. ఫస్ట్ టైం మనం చేస్తూ ఉన్నాము. అండ్ ఎనీవే, ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి అండ్ దీనిలో వచ్చేసి మనకు ఎంటీఎస్, ఫైర్ మ్యాను అండ్ అటెండరు, ఇంకా వివిధ రకాల పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఆంధ్ర అండ్ తెలంగాణలో ఉన్నటువంటి మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా, అబ్బాయిలు అండ్ అమ్మాయిలు ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి, ఇది గుడ్ న్యూస్ అని ఏమని చెప్పుకోవచ్చు అంటే, ఈ నోటిఫికేషన్కి ఎవరైతే అప్లై చేస్తున్నారో ఇది ఆన్లైన్ అప్లికేషన్ అనమాట. అంటే మనం ఓన్లీ ఆన్లైన్ ద్వారా మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. నేను ప్రీవియస్ కొన్ని నోటిఫికేషన్ వీడియో చేశాను కదా, ఒకటి ఆఫ్లైన్, ఒకటి ఆన్లైన్. ఆన్లైన్ దానికి అడ్మిట్ కార్డ్స్ అయితే వస్తున్నాయి అండ్ ఆఫ్లైన్ దానికి ఇంకా అప్లికేషన్ జరుగుతుంది. బట్ ఇది ఆఫ్లైన్ అప్లికేషన్ అయితే కాదు, కంప్లీట్గా ఆన్లైన్ అప్లికేషన్. అండ్ ఇప్పుడు వీడియోలో వచ్చేసి క్వాలిఫికేషన్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అండ్ ఎన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారు, ఏజ్ లిమిట్ ఎంత and online application starting date and apply last date ప్రతిదీ మీకు పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒక స్మాల్ రిక్వెస్ట్. అండ్ మీకోసం ఇంత టైం స్పెండ్ చేసి మీకు అప్డేట్ ఇస్తున్నందుకు కంపల్సరీ మన వీడియోని అయితే లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి బ్రదర్. అండ్ ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కూడా కావాలంటే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ అయితే పెట్టుకోండి. ఇక వెంట వెళ్దాం బ్రదర్. మనకు ఇండియన్ ఆర్మీ నుంచి వచ్చినటువంటి గ్రూప్ సి సివిల్ నోటిఫికేషన్ వచ్చేసి ఇదనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇది మనకి అఫీషియల్ ఫుల్ నోటిఫికేషన్ మనకు ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో జనవరి 4th అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూసుకుంటే Government of India, Minister of Defence, defence అంటే కనుక మనకు ఇండియన్ ఆర్మీ కిందకి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూసుకుంటే Directorate General of Armed Forces Medical Service, మనకు DGAFMS నుంచి అయితే మనకు రావడం అయితే జరిగింది. ఇక్కడ మీరు రిక్రూట్మెంట్ నోటీస్ చూసుకున్నట్లయితే గ్రూప్ సి సివిలియన్ పోస్ట్ అయితే మనకు క్లియర్ కట్గా మనకు మెన్షన్ చేశారు అండ్ అడ్వర్టైజ్మెంట్ మనకు మెన్షన్ చేశారు. అండ్ ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తే మనకి ముందుగా ఆన్లైన్ అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అండ్ అప్లై లాస్ట్ డేట్ చూసుకున్నట్టయితే మనకు జనవరి 4న మనకు ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో వస్తుందన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ మీకు ఏదైతే ఉందో ఇది ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్ అనమాట. ఇదే పేపర్ మీకు జనవరి 4న మీకు వస్తుంది. ఇక్కడ మనకు ఆన్లైన్ అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే జనవరి 7, 2025. అండ్ మనకి ఎగ్జాక్ట్గా 6 డేస్ అయితే ఉందన్నమాట అప్లై చేసుకోవడానికి, అంటే స్టార్ట్ అవ్వడానికి. అండ్ అప్లై లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 6, 2025. మనకు నెక్స్ట్ మంత్ 6వ తేదీ వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాల్సిన వెబ్సైట్ లింక్ వచ్చేసి ఇక్కడ మీరు చూసుకుంటే dgafms24.onlineapplicationform.org. ఇక్కడ అయితే వెబ్సైట్ ఉందో ఈ వెబ్సైట్ లింక్ మనకి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయిన తర్వాత నేను మన టెలిగ్రామ్ గ్రూప్ అండ్ మన వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేసుకుని మీరు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మనకి ఈ నోటిఫికేషన్కి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అంటే ఇక్కడ మనకు ఫస్ట్ లైన్ మెన్షన్ చేశాడు, "Online application are invited from eligible Indian citizens."
ఎలిజిబుల్ ఆల్ ఓవర్ ఇండియా వాళ్ళందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇండియన్ సిటిజన్ అయితే సరిపోతుందని మెన్షన్ చేశాడు. మన ఆంధ్ర అండ్ తెలంగాణ వాళ్ళు కూడా ఇండియన్ సిటిజన్స్ కిందకి వస్తారు కాబట్టి ఆంధ్ర అండ్ తెలంగాణలో ఉన్నటువంటి మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. కాబట్టి ఈ నోటిఫికేషన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మిస్ అయితే చేసుకోవద్దండి. ఇది ఓన్లీ ఆన్లైన్ ద్వారా మాత్రమే అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే ప్రజెంట్ వచ్చేసి మన Defence Darling యాప్లో వచ్చేసి 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ అదేవిధంగా ప్రజెంట్ ఆఫర్ అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. మీకు ఏ కోర్స్ తీసుకున్నా 399కి అయితే రావడం అయితే జరుగుతుంది. అది ఎస్ఎస్జిడి కానిస్టేబుల్ కానీ, లేదంటే ఎస్ఎస్ఎంటీఎస్ కానీ, లేకపోతే రైల్వే ఏ కోర్స్ అయినా కానీ, గ్రూప్ డి కానీ, ఎన్టీపీసీ కానీ, ఆర్పీఎఫ్ కానిస్టేబుల్ కానీ, ఏ కోర్సు తీసుకున్నా కానీ 399కి అయితే రావడం అయితే జరుగుతుంది. మీకు సబ్జెక్ట్ వైజ్ రికార్డెడ్ క్లాసెస్ ఉంటాయి అండ్ అదేవిధంగా సబ్జెక్ట్ వైజ్ మీకు మాక్ టెస్ట్లు కూడా ఉంటాయి అనమాట. అయితే ఈ 399 ఆఫర్ ఎవరైతే కోర్స్ తీసుకుంటారో, ఈ రోజు ఎవరైతే కోర్స్ తీసుకుంటారో మన యాప్లోన వాళ్ళకు 1 ఇయర్ వరకు మనకు వ్యాలిడిటీ తోటి మీకు కోర్స్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఈ ఆఫర్ అనేది మీకు ఈ రోజు రాత్రి వరకు మాత్రమే ఉంటుంది. ఎవరైనా ఈ కోర్స్ తీసుకోవాలంటే కంపల్సరీ తీసుకొని పడతారు. ఈ ఆఫర్ అనేది ఓన్లీ ఈ రోజు నైట్ వరకు మాత్రమే ఉంటుంది. 399 తోటి మీకు 1 ఇయర్ వ్యాలిడిటీ తోటి ఇవ్వడం అయితే జరుగుతుంది. మన Defence Darling యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్ అయితే ఒకసారి చెక్ చేయండి. అక్కడ డెమో వీడియోస్ ఉంటాయి, డెమో వీడియోస్ చూడండి. కంటెంట్ నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. Thank you. ఇక నెక్స్ట్ వేకెన్సీ డీటెయిల్స్ చూసుకుంటే ఇక్కడ ముందుగా వచ్చేసి మనకు ఫస్ట్ పోస్ట్ అకౌంటెంట్ లెవెల్ 5 కింద మీకు 21,200 నుండి 92,300 వరకు సాలరీ వస్తుంది. అన్ని అలవెన్స్ కలుపుకుంటే ఓవరాల్ మీకు 40,000 వరకు సాలరీ వస్తుంది. ఒక్క పోస్ట్ మాత్రం భర్తీ చేస్తున్నారు, అది కూడా ఓబీసీలు మాత్రం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సెకండ్ వచ్చేసి స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 2 లెవెల్ 4 కింద 25,500 నుండి 81,001 సాలరీ వస్తుంది. అన్ని అలవెన్స్ కలుపుకుంటే ఓవరాల్ 35,000 అబౌవ్ మీకు సాలరీ వస్తుంది. ఒక్క పోస్ట్ మాత్రం భర్తీ చేస్తున్నారు, అది కూడా ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో మాత్రం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు ఎల్డీసీ లోవర్ డివిజన్ క్లర్క్ అంటారు. లెవెల్ 2 కింద 19,900 నుండి 63,200 సాలరీ వస్తుంది. ఓవరాల్గా మనకు 11 పోస్టులు అయితే భర్తీ చేస్తూ ఉన్నారు. ఎస్సీ వాళ్ళకు 3 పోస్టులు, ఇక్కడ ఎస్టీ వాళ్ళకు పోస్టులు అయితే లేవు. ఓబీసీలకు 4 అండ్ ఈడబ్ల్యూఎస్లకు 4 పోస్టులు. ఇక్కడ ఎవరి కేటగిరీలో పోస్టులు అయితే లేవు అనమాట. ఇక నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి స్టోర్ కీపరు లెవెల్ 2 కింద 19,900 నుండి 63,200 సాలరీ వస్తుంది. 24 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఎస్సీ వాళ్ళకు 4 పోస్టులు, ఎస్టీ వాళ్ళకు 3, ఓబీసీలకు 11, ఈడబ్ల్యూఎస్లకు 6 పోస్టులు అనమాట. అదేవిధంగా ఇక్కడ ఎక్సర్సన్ కేటగిరీలో కూడా 2 పోస్టులు అయితే కేటాయించడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ పోస్ట్ వచ్చి మనకు ఫోటోగ్రాఫరు. ఇక్కడ మనకు లెవెల్ 2 కింద 19,900 నుండి 63,200కు ఒక్క పోస్ట్ మాత్రమే భర్తీ చేస్తున్నారు. అది కూడా ఓబీసీలకు మాత్రమే ఎలిజిబిలిటీ అయితే ఉందన్నమాట. ఇక నెక్స్ట్ మనకు ఫైర్మెన్. ఫైర్మెన్ కూడా లెవెల్ 2 కింద 19,900 నుండి 63,200 సాలరీ వస్తుంది. అంటే ఇది మనకు బేసిక్ పే మాత్రమే. ఇంకా మీకు అన్ని అలవెన్స్ కలుపుకుంటే ఓవరాల్ మీకు 35,000 అబవ్ మీకు సాలరీ అయితే వస్తుంది. ఇక్కడ ఫైర్మెన్కి వచ్చేసి ఓవరాల్గా 5 పోస్టులు అయితే భర్తీ చేస్తూ ఉన్నారు. ఎస్సీ వాళ్ళకు 1, ఎస్టీ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 1 అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 2 పోస్టులు అయితే కేటాయించడం అయితే జరిగింది. ఒకసారి చూసుకోండి. అదేవిధంగా ఎక్సర్షన్ కేటగిరీలో కూడా ఒకటైతే ఇచ్చాడు. ఇక నెక్స్ట్ పోస్ట్ వచ్చి మనకు కుక్కు. కుక్కుకి లెవెల్ 2 కింద మనకు సాలరీ అయితే వస్తుంది. చెప్పాను కదా, కుక్కుకి వచ్చేసి అన్ని అలవెన్స్ కలుపుకుంటే ఓవరాల్గా 35,000 వరకు సాలరీ అయితే వస్తుంది. ఓవరాల్గా 4 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఎస్సీ వాళ్ళకు 1 పోస్టు అండ్ ఓబీసీ వాళ్ళకు 3 పోస్టులు అనమాట. ఇక నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి ల్యాబ్ అటెండెంట్. ఓవరాల్గా మనకు లెవెల్ 1 కింద 18,000 నుండి 56,000 వరకు శాలరీ అయితే వస్తుంది. అన్ని అలవెన్స్ కలుపుకుంటే ఓవరాల్గా 30,000 వరకు శాలరీ అయితే వస్తుందన్నమాట. ఒక పోస్ట్ మాత్రమే భర్తీ చేస్తున్నారు, అది కూడా ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి మాత్రమే అనమాట. ఇక నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి ఎంటీఎస్. ఎంటీఎస్కి వచ్చేసి ఓవరాల్గా 29 పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఎస్సీ వాళ్ళకు 2 పోస్టులు, ఎస్టీ వాళ్ళకు 2, ఓబీసీ వాళ్ళకు 10 అండ్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళకు 15 పోస్టులు అనమాట. ఇక్కడ your category వాళ్ళకి అయితే పోస్ట్ అయితే లేవు, కాబట్టి మీరు చూసుకోండి. ఇక శాలరీ వచ్చేసి లెవెల్ 1 కింద మీకు శాలరీ అయితే వస్తుంది అనమాట. ఇక నెక్స్ట్ మనకు ట్రేడ్స్మెన్ మేటు, దీనికి కూడా లెవెల్ 1 కింద శాలరీ అయితే వస్తుంది. ఓవరాల్గా 31 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక్కడ మనకు ట్రేడ్స్మెన్ మేట్కి వచ్చేసి అన్ని కేటగిరీ వాళ్ళకైతే పోస్టులు అయితే ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకు 2, ఎస్టీ వాళ్ళకు 2, ఓబీసీ వాళ్ళకు 11 అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 15 పోస్టులు, you're category వాళ్ళకు ఒక పోస్ట్ అయితే కేటాయించడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ పోస్ట్ వచ్చి మనకు వాషర్ మ్యాన్. ఓవరాల్గా 2 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఎస్సీ వాళ్ళకు 1, ఎస్టీ వాళ్ళకు ఒక పోస్టు. నెక్స్ట్ వచ్చేసి మనకు కార్పెంటర్ అండ్ జాయింటర్ అనమాట. ఓవరాల్గా 2 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక్కడ ఓబీసీలకు ఒక పోస్టు అండ్ your category కింద ఒక పోస్ట్ అయితే ఉంది. ఇక నెక్స్ట్ టిన్ స్మిత్. టిన్ స్మిత్ కూడా ఓవరాల్గా ఒక్క పోస్ట్ మాత్రమే ఉందన్నమాట. అది కూడా మనకు ఓబీసీ కేటగిరీలో మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు ట్రేడ్స్మెన్ మేట్కి అండ్ వాషర్ మ్యాన్కి, కార్పెంటర్కి అండ్ టిన్ స్మిత్కి లెవెల్ 1 కింద మనకు 18,000 నుండి శాలరీ వస్తుంది. ఇది బేసిక్ పే అనమాట. అన్ని ఎలిమెంట్స్ కలుపుకుంటే ఓవరాల్గా మీకు 35, 30,000 వరకు దగ్గర దగ్గర శాలరీ వస్తుంది. 32 అట్లా ఆ విధంగా అనమాట. అయితే బ్రదర్, ప్రజెంట్ వచ్చినటువంటి ఏవైతే పోస్టులు ఉన్నాయో ఇవన్నీ కూడా ఓవరాల్గా మనకు 113 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. అండ్ కొంతమందికి ఒక నెగిటివ్ థాట్ అయితే ఉంటుంది, పోస్టులు తక్కువనే కదా, మనకు జాబ్ వస్తుందా రాదని. ఇక్కడ వాళ్ళు క్లియర్ కట్గా మెన్షన్ చేశారు కింద నోట్ అని, the number of vacancy is tentative and maybe increase అవ్వచ్చు, లేదంటే డిక్రీజ్ అవ్వచ్చు మనకు మెన్షన్ చేశాడు. ఇక్కడ మనకు 113 పోస్ట్ అనేది మనకు టెంటేటివ్ మాత్రమే, పోస్ట్ అనేది పెంచే అవకాశం అయితే ఉంటుంది, తగ్గే అవకాశం అయితే ఉండదు. కాబట్టి చూసుకొని మీరు ఇంట్రెస్ట్ వాళ్ళు అప్లై చేసుకోండి. ఇక నెక్స్ట్ మనకు ఏజ్ లిమిట్ అండ్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే కనుక ముందుగా వచ్చేసి అకౌంటెంట్ ఏజ్ లిమిట్ వచ్చేసి మినిమం అనేది 18 సంవత్సరాలు ఉండాలి. అండ్ అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి 33 ఇయర్స్ వరకు you're and EWS apply చేసుకోవచ్చు మీ కేటగిరీలో పోస్ట్ ఉంటే. ఇక ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 5 ఇయర్స్, ఓబీసీలకు 3 ఇయర్స్ అడిషనల్గా ఏజ్ లిమిట్ అయితే వస్తుంది. ఇక క్వాలిఫికేషన్ విషయానికి వస్తే కనుక డిగ్రీ ఇన్ కామర్స్ ఎవరైతే చేసి ఉంటారో వాళ్ళు మాత్రం అప్లై చేసుకోవచ్చు. లేదంటే కనుక ఎవరైతే 12th intermediate pass అయ్యి అదేవిధంగా 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక అకౌంటెంట్లోన, అంటే క్యాషియర్ కానీ లేకుంటే account and budget of work ఏదైతే గవర్నమెంట్ ఆఫీస్లో ఏదైతే చేసి ఉంటారో వాటి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉంటే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. సెకండ్ వచ్చేసి మనకు స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 2, 18 నుండి 27 సంవత్సరం ఉన్నటువంటి you're and EWS apply చేసుకోవచ్చు. క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంటర్మీడియట్ ఎవరైతే పాస్ అయి ఉంటారో, ఇంటర్మీడియట్ లేదంటే ఈక్వలెంట్ ఎవరైతే పాస్ అయి ఉంటారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్లో మీరు ఎన్ని గ్రూప్ అనమాట. అదేవిధంగా మీకు కంపల్సరీ మీకు టైపింగ్ కూడా వచ్చి ఉండాలి. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే డిక్టేషన్ అయితే కండక్ట్ చేస్తారు. 10 నిమిషాలు డిక్టేషన్ పెడితే మీరు 80 వర్డ్ పర్ మినిట్ మీరు డిక్టేషన్ చేయాల్సి ఉంటుంది అనమాట. అదేవిధంగా మీకు టైపింగ్ కూడా ఉండాలి. 65 మినిట్స్ మీకు టైమింగ్ ఇస్తారు ఇంగ్లీష్కి అనమాట. అదేవిధంగా హిందీ వచ్చేసి మీకు 75 మినిట్స్ మీకు టైమింగ్ అయితే ఇస్తారు. ఇక నెక్స్ట్ మనకు ఎల్డీసీ లోవర్ డివిజన్ క్లర్క్, 18 నుండి 27 సంవత్సరం ఉన్నటువంటి you're and EWS apply చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. ఇంటర్మీడియట్లో ఎనీ గ్రూప్ అనమాట, లేదంటే ఈక్వలెంట్. ఇక అదేవిధంగా మీకు కంప్యూటర్ టైపింగ్ కూడా వచ్చి ఉండాలి.
ఇంగ్లీష్ టైపింగ్ వచ్చేసి 30 వర్డ్ పర్ మినిట్. ఒకవేళ హిందీ టైపింగ్ వచ్చేసి 25 వర్డ్స్ పర్ మినిట్ మీరు టైపింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి చూసుకోండి. అంటే ఇది మాన్యువల్గా అనమాట. అదేవిధంగా మీరు కంప్యూటర్లో మీరు టైపింగ్ చేయాలంటే కనుక ఇంగ్లీష్ వచ్చేసి 35 వర్డ్స్ అనమాట. ఒకవేళ హిందీ వచ్చేసి 30 వర్డ్స్ మీరు టైపింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ మనకు స్టోర్ కీపరు, 18 నుండి 27 సంవత్సరం ఉన్నటువంటి you're EWS, qualification వచ్చేసి 12th pass ఉండాలి, ఇంటర్మీడియట్. అండ్ అదేవిధంగా మీకు హ్యాండ్లింగ్ స్టోర్లోనే మీకు కంపల్సరీగా 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక మీరు దీనికైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఫోటోగ్రాఫర్, 18 నుండి 27 సంవత్సరాలు ఉన్నటువంటి you're and EWS apply చేసుకోవచ్చు. ఇక క్వాలిఫికేషన్ వచ్చేసి 12th pass అయి ఉండాలి, లేదంటే ఈక్వలెంట్ అనమాట. అదేవిధంగా మీకు ఫోటోగ్రఫీలో మీరు డిప్లొమా ఎవరైతే చేసి ఉంటారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ పోస్ట్ వచ్చి మనకు ఫైర్ మ్యాన్. ఫైర్ మ్యాన్కి మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకు రెండింటికి సంబంధించిన ఏజ్ లిమిట్ అంటే సెలక్షన్ ప్రాసెస్ గురించి ఇచ్చాడు. ఏజ్ లిమిట్ వచ్చేసి మనకు 18 నుండి 20 సంవత్సరం ఉన్నటువంటి you're and EWS apply చేసుకోవచ్చు. క్వాలిఫికేషన్ విషయానికి వస్తే కనుక సింపుల్గా 10th pass అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే దీనికి కంపల్సరీగా రన్నింగ్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. ఇక్కడ మనకు రన్నింగ్ వచ్చేసి మీరు ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ అయితే ఉండాలి. మేల్ వాళ్ళు వచ్చేసి హైట్ మినిమం 165 సెంటీమీటర్లు అయితే ఉండాలి. అదేవిధంగా గర్ల్స్ వచ్చేసి మనకు 155 సెంటీమీటర్ అనేది హైట్ అయితే ఉండాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి చూసుకోండి. ఇక నెక్స్ట్ మనకు వెయిట్ వచ్చేసి మినిమం అనేది 50 కేజీల కంటే తక్కువ అయితే ఉండకూడదు అనమాట బాయ్స్. అదేవిధంగా గర్ల్స్ వచ్చేసి 43 కేజీల కంటే తక్కువ అయితే ఉండకూడదు. ఇక నెక్స్ట్ చెస్ట్ వచ్చేసి ఇది ఓన్లీ ఇది మేల్ వాళ్ళకి మాత్రమే. ఇక్కడ చెస్ట్ వచ్చి నార్మల్ అప్పుడు 81.5 సెంటీమీటర్స్ అండ్ బ్రీతింగ్ తీసుకుంటే మనం 85 సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది, చూసుకోండి. ఇక నెక్స్ట్ మనకు ఫిజికల్ టెస్ట్ ఏ విధంగా ఉంటుందంటే రన్నింగ్ అనేది క్యారింగ్ ఏ మ్యాన్ అని ఇచ్చాడు. అంటే ఒక వ్యక్తిని కానీ లేకుంటే ఒక వస్తువుని కానీ ఎత్తుకొని 63.5 కేజీలు ఉన్నటువంటి ఒక వస్తువుని కానీ ఒక వ్యక్తిని కానీ ఎత్తుకొని 183 మీటర్స్ రన్నింగ్ని 96 సెకండ్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది అనమాట. తర్వాత మనకు లాంగ్ జంప్ అయితే ఉంటుంది 2.7 మీటర్స్. తర్వాత మనకు క్లైంబింగ్ 3 మీటర్స్ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ మనకు టెక్నికల్ క్వాలిఫికేషన్ కూడా అడిగాడు. ఇక్కడ మనకి ఏంటంటే must have undergone training in fire fighting under state fire service or లేదంటే గవర్నమెంట్ రికగ్నైజ్డ్ యూనివర్సిటీని ఇచ్చాడు. అంటే 30 వర్కింగ్ డేస్లో మీరు చేసి ఉంటారని ఇచ్చాడు అనమాట. అంటే ఇక్కడ మనకు ఫైర్ ఫైటింగ్ అండర్ ఏదైతే ఉందో ట్రైనింగ్లు అయితే మీరు దానిలో అయితే చేసి ఉండాలి. మినిమం మనకి 30 డేస్ అనేది చేసి ఉండాలని మెన్షన్ చేస్తున్నాడు. ఒకవేళ ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలంటే కనుక మీకు మీ లోకల్ ఉన్నటువంటి ఫైర్ స్టేషన్స్ ఏవైతే ఉంటాయో ఒకసారి అక్కడ వెళ్ళి మీరు ఒకసారి చూసుకోండి, క్వాలిఫికేషన్ చెప్పండి, వాళ్ళు చూసి మీకు చెప్తారనమాట. ఇక నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి మనకు కుక్, 18 నుండి 20 సంవత్సరాలు ఉన్నటువంటి you're and EWS, qualification వచ్చేసి సింపుల్గా 10th pass అయి ఉండాలి. అదేవిధంగా మీకు కంపల్సరీగా కుకింగ్లో మీకు కంపల్సరీగా కుకింగ్ ట్రేడ్ అయితే వచ్చి ఉండాలి, చూసుకోండి. తర్వాత మనకు ల్యాబ్ అటెండెంట్ 18 నుండి 27 సంవత్సరాలు ఉన్నటువంటి you're EWS, ఇక క్వాలిఫికేషన్ వచ్చేసి 10th pass అయి ఉండాలి. అదేవిధంగా మీకు కంపల్సరీ మీకు ల్యాబొరేటరీ లేదంటే కెమికల్ లేదంటే డ్రగ్ ఫ్యాక్టరీలో మీకు 1 ఇయర్ వర్కింగ్ మీకు అయితే వచ్చి ఉండాలన్నమాట. అంటే వర్క్ అయితే చేసి ఉండాలని మనకు మెన్షన్ చేశాడు. ఇక నెక్స్ట్ అదేవిధంగా మనకు ఎంటీఎస్ పోస్టు. ఎంటీఎస్ వచ్చేసి 18 నుండి 20 సంవత్సరం ఉన్నటువంటి you're and EWS apply చేసుకోవచ్చు. ఇక ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 30, ఓబీసీ వాళ్ళకు వచ్చేసి 28 వరకు అప్లై చేసుకోవచ్చు. క్వాలిఫికేషన్ వచ్చేసి సింపుల్గా 10th pass అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక నెక్స్ట్ పోస్ట్ వచ్చి మనకు ట్రేడ్స్మెన్ మేటు. ట్రేడ్స్మెన్ మేట్కి ఏజ్ లిమిట్ వచ్చేసి 18 నుండి 20 సంవత్సరం ఉన్నటువంటి you're and EWS అనమాట. క్వాలిఫికేషన్ వచ్చి సింపుల్గా 10th pass అయి ఉండాలి. అండ్ అదేవిధంగా ఇక్కడ మీకు కొన్ని ట్రేడ్స్ అయితే ఇచ్చాడు. అంటే ట్రేడ్స్మెన్ మేట్లో కొన్ని ట్రేడ్స్ అయితే ఉంటాయి. Fitter, welder, watch repairer and blacksmith, moulder, cutter, painter, tinsmith and copper smith, carpenter, jointer and sayer. ఇట్లా వీటిలోనే కంపల్సరీ మీరు అప్రెంటిస్షిప్ అయితే చేసి ఉండాలి. లేదంటే మీకు IT certificate ఉన్నా కూడా మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. వాషర్ మ్యాన్ 18 నుండి 20 సంవత్సరాలు ఉన్నటువంటి you're and EWS apply చేసుకోవచ్చు. క్వాలిఫికేషన్ వచ్చేసి మనకు 10th pass అయి ఉండాలి. అదేవిధంగా మనకు వాషర్ మ్యాన్కి మీకు వర్క్ అయితే వచ్చి ఉండాలి. ఇక నెక్స్ట్ కార్పెంటర్ అండ్ జాయింటర్ 18 నుండి 20 సంవత్సరాలు ఉన్నటువంటి you're EWS apply చేసుకోవచ్చు. క్వాలిఫికేషన్ వచ్చేసి సింపుల్గా 10th pass అయి ఉండాలి. అదేవిధంగా మీకు కార్పెంటర్ కానీ లేకుంటే జాయింటర్ కానీ మీకు సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఐటీఐ సర్టిఫికేట్ అన్నా లేదంటే అప్రెంటిస్షిప్ ఎవరైతే చేయించారో వాళ్ళన్నా ఉంటే కానీ అప్లై చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ టిన్ స్మిత్ 18 నుండి 20 సంవత్సరాలు. క్వాలిఫికేషన్ విషయానికి వస్తే 10th pass అయి ఉండాలి. అండ్ అదేవిధంగా మీకు టిన్ స్మిత్గా మీకు కంపల్సరీగా అంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కానీ లేకపోతే ఐటీఐ సర్టిఫికేట్ కానీ లేకపోతే అప్రెంటిస్షిప్ కానీ చేసింటే కానీ మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. అయితే ప్రతి ఇక్కడ చెప్పినటువంటి క్వాలిఫికేషన్ అండ్ ఏజ్ లిమిట్లోనూ ఏజ్ లిమిట్ అనేది ఓన్లీ you're and EWS మాత్రం చెప్పాను. ఇక ఎవరైతే ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉంటారో వాళ్ళు 5 ఇయర్స్ యాడ్ చేసుకోండి. ఇక ఓబీసీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు 3 ఇయర్స్ అడిషనల్గా ఏజ్ రిలాక్సేషన్ అయితే యాడ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ మనకు సెలక్షన్ ప్రాసెస్. సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే కనుక మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసిన తర్వాత షార్ట్ లిస్ట్ చేసి మీకు అడ్మిట్ కార్డ్ అయితే పంపించడం అయితే జరుగుతుంది. ముందుగా వచ్చేసి మీకు ఎగ్జామ్కి అయితే పంపించడం అయితే జరుగుతుంది అడ్మిట్ కార్డు. ఎగ్జామ్ వచ్చేసి మీకు 100 మార్క్స్ అయితే ఉంటుంది. టైపింగ్ టెస్ట్ కూడా ఉంటుంది అనమాట. ఎవరైతే మీరు క్లర్క్ కానీ ఇట్లా టెక్నికల్ పోస్టులకి ఎవరైతే అప్లై చేసుకుంటారో వాటికి ఇక్కడ మనకు 100 మార్క్స్కి క్వశ్చన్ పేపర్ ఉంటుంది. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అన్ని కూడా. ఇక్కడ మనకు జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ నుంచి, నెంబరికల్ యాప్టిట్యూడ్ నుంచి, జనరల్ ఇంగ్లీష్ నుంచి, జనరల్ అవేర్నెస్ నుంచి మనకు క్వశ్చన్లు అయితే రావడం అయితే జరుగుతుంది. దీనికి ముందుగా ఎగ్జామ్ అయితే ఉంది కాబట్టి ప్రజెంట్ మన Defence Darling యాప్లో వచ్చేసి ఇక్కడ ఏదైతే సిలబస్ ఉందో ఈ సిలబస్కి అనుగుణంగా ప్రజెంట్ మనం Defence Darling యాప్లో వచ్చేసి మీకు కోర్స్ అయితే పెట్టడం జరిగింది. ఎస్ఎస్జెడ్ కాన్సెప్ట్ కోర్స్ తీసుకున్నారంటే దీనికి కూడా మీకు యూజ్ అవుతుంది. 399కి మీకు ఆఫర్ అయితే పెట్టడం జరిగింది 1 ఇయర్ వ్యాలిడిటీ తోటి. కాబట్టి ఎవరైనా కోర్స్ తీసుకోవాలంటే కూడా కోర్స్ అయితే తీసుకుని బ్రదర్. ఈ ఆఫర్ అనేది మనకు ఈ రోజు నైట్ వరకు మాత్రమే ఉంటుంది. 80% కూడా మీరు మిస్ అయితే చేసుకోవద్దండి. ఇక ఎగ్జామ్ టైమింగ్ వచ్చేసి మీకు ఓవరాల్గా 2 అవర్స్ అయితే మీకు టైమింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ మనకు ఇంగ్లీష్ అండ్ హిందీ లాంగ్వేజ్లో మాత్రం మనకు ఎగ్జామ్ అయితే ఉంటుంది కాబట్టి చూసుకోండి. అండ్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఎవరైతే ఫైర్మెన్కి అప్లై చేస్తారో వాళ్ళకు ఫిజికల్ టెస్ట్ ఉంటుంది. అండ్ ఎవరైతే ఎల్డీసీ కానీ ఎటువంటి పోస్టులకు ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకు టైపింగ్ టెస్ట్ అయితే ఉంటుంది.
స్కిల్ టెస్ట్ అంటారు అది. అది అయిపోయిన తర్వాత మీకు ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే ఉంటుంది. ఫైనల్ మెరిట్ లిస్ట్లో మీ పేరు ఉంటే కానీ మీకు జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. అయితే బ్రదర్, మీకు ఫైర్మెన్ తప్ప మిగతా పోస్టులకు వచ్చేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు రన్నింగ్ అయితే కండక్ట్ అయితే చేయరు. కాబట్టి ఎవరికైతే హైట్ ప్రాబ్లం ఉందో, లేదంటే మెడికల్ టెస్ట్లో ప్రాబ్లం ఉందో, వాళ్ళందరూ కూడా ఇటువంటి గ్రూప్స్ దానిలో అయితే అప్లై చేసుకొని బాగా ప్రిపేర్ అవ్వండి. ఇదే బ్రదర్, కూడా మనకు ఇండియన్ ఆర్మీ నుంచి వచ్చినటువంటి groups civil notification complete details అయితే చెప్పాను అనుకుంటున్నాను. మనకు జనవరి 7 నుంచి మనకు అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. ఫిబ్రవరి 6వ తేదీ వరకు మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోండి. ఎట్టి పర్సెంట్ కూడా మీరు మిస్ అయితే చేసుకోవద్దండి ఈ నోటిఫికేషన్. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. లేదంటే నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్లో మీరు మెసేజ్ చేస్తుంటే కూడా అక్కడ కూడా మీరు మెసేజ్ చేయొచ్చు. Thank you.